హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? నేనైతే మజ్జిగ చేసుకుంటున్నానండి కుండలో. చూడండి, ఇదిగోండి. నేనైతే ప్రతిరోజు ఇలాగే చేస్తూ ఉంటానండి. ఈరోజు మీకు అందరూ చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. సరే, అసలు నాకు నిజంగా చెప్పాలంటే నాకు పెరుగు తోడేసుకోవడం కానీ, మజ్జిగ చేయటం కానీ, వెన్నపూస తీయటం కానీ నాకు రాదండి. కానీ నాకు పెళ్ళైన కొత్తలో మా అత్తగారి దగ్గర అయితే నేను నేర్చుకున్నాను. అప్పటి నుంచి కూడా నేను పెరుగు తోడేసుకోవటం, చక్కగా మజ్జిగ అయితే చేయటం, వెన్న తీయటం చేస్తూ ఉంటాను. మరి ఈ రోజు అయితే చూడండి, మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే మజ్జిగ చేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా మట్టి కుండలోనే చేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పాలు కూడా మట్టి కుండని తోడేసుకుని మనం మజ్జిగ చేసుకుని చాలా బాగుంటాయి. ఈ రోజైతే మజ్జిగ అయితే చేస్తున్నాను పిల్లలకి. చూడండి వెన్న ఎలా వస్తుందో పైకి దగ్గర చూపించు. అది చూసారా, నేను ఇదే వెన్నే నేను తీసుకుని నెయ్యి అయితే తయారు చేస్తాను ఇంట్లో పిల్లలకి. ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ వెన్న తీసుకోవటం అలవాటు అండి. ఎప్పుడన్నా ఇక తప్పని పరిస్థితుల్లో ఎక్కువ కావాలంటే కొనుక్కుంటాం బయట. ఇదండి, ఇప్పుడైతే నేను మజ్జిగ చేసి వెన్న అయితే తీస్తాను. తర్వాత ఇగో పాలు అయితే చూసారా, ఇవ్వండి కాగిని ఇప్పుడే ఆపేసాను నేను. ఇప్పుడు ఈ పాలు అయితే కుండలో పోసి తోడైతే వేస్తానండి. ఆరిన తర్వాత కోడిగుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. పొద్దున్న అయితే వంకాయ టమాటా కూర వండానండి. ఇదిగో షైనీ అయితే గుడ్లు ఏమన్నా ఉడకేయమని చెప్పింది పిల్లలు కూడా, అందుకని చెప్పేసి కూరలోకి నేనైతే గుడ్లు ఉడకేస్తున్నానండి. గుడ్లు ఉడకేసి ఎండు చేపలు అవి కూడా చక్కగా మరి ఎండు చేపలు కోడిగుడ్లు అయితే ఫ్రై చేసేసి మరి వంకాయ కూరలోకి అయితే మరి నంచుకొని తింటారండి పిల్లలు. అందుకని చెప్పేసి కోడిగుడ్లు ఎండు చేపలు అయితే ఫ్రై చేస్తాను నూనె వేసి. ఇప్పుడు ఇదిగోండి చేపలు, ఎండు చేపలు శుభ్రంగా కడిగేసి ఒక ఆయిల్ వేసి ఫ్రై అయితే చేస్తానండి. కూరతో పాటు తింటారు. ఇప్పుడైతే మజ్జిగ మొత్తం గిలకొట్టేసి వెన్న తీస్తానండి. మజ్జిగ అయితే చేస్తున్నాను కదండి. మరి ప్రభు అయితే నాకు మజ్జిగ పోయమని గిన్నె అదేంటది గ్లాస్ తీసుకుని వచ్చాడు. పోయిండి తాగుతాను తాగుతాను అన్నాడు కాబట్టి వాడు కొంచెం పోసేసి ఇదిగోండి చూడండి వెన్న పోసి ఎలా వస్తుందో పైకి చూసారా. ఇదిగోండి వెన్న అయితే ఆడు కొంచెం పోసేసి అప్పుడు నేనైతే వెన్న తీసుకుంటానండి. పట్రా యాక్ చేసేదాకా ఆగట్లేదు అయ్యా నీకు, పొయ్యాలంట పెట్టు. మజ్జిగ చేసి అక్క ఏం చేస్తుందో చూసి రావాలి షైనీ దగ్గరికి వెళ్ళి. ఇంకా మరి వెన్నపూస దీనికి కూడా అంటుకుపోతుంది అక్క.
మజ్జిగ అయితే ఇదిగోండి చేస్తాను. ఇప్పుడైతే తీసి పక్కన పెడతాను. పిల్లలు కావాలన్నప్పుడల్లా తాగుతారండి, ఎక్కువ మజ్జిగ అయితే తాగుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లో గట్ట పెట్టనండి, ఇక్కడ ఎలా పెట్టేస్తాను కుండలో. ఇక్కడ కావాలన్నప్పుడల్లా వచ్చి ఒక గ్లాస్ పోసుకొని ఎవరు కావాలంటే వాళ్ళు తాగుతారు. ఇప్పుడైతే చేపలు శుభ్రంగా కడిగేసి ఫ్రై చేస్తాను. చేసే ముందు షైని కింద కూర్చోబెట్టి వచ్చానండి, ఏం చేస్తుందో చూసొస్తానండి. ఇప్పుడైతే షైనీ ఏం చేస్తుందో చూపిస్తానండి. కూర్చుని చక్కగా టీవీలో ఏమొస్తున్నాయి అన్నీ వింటదండి, పాటలు వింటది, టీవీలో అన్నీ చూస్తూ ఉంటుంది. షైనీ జుట్టు చక్క పక్క కనుకమ్మా, హాయ్ చెప్పు, ఇటు తిరుగు చక్కగా, ఇటు తిరుగు హాయ్ చెప్పు. ఇదిగోండి అలా కూర్చుని ఉంటుంది. క్యారెట్ దుంపలు కానీ స్నాక్స్ కానీ అన్నీ ఇస్తే చక్కగా అది ఫోన్ ఒకటి దగ్గర పెట్టుకుని
ఆయన కూర్చోబెట్టుకున్నాను చూపించు మమ్మీ.
ఫోన్లో టీవీలో పాటలు వింటా మరి ఇక్కడైతే కూర్చుని ఉంటుందండి ఎక్కువ.
నాయన్ని చూపించు మమ్మీ.
అత్తమాట మాయలు కావాలి, లేకపోతే ఆంటీ వాళ్ళు కావాలి, అక్కలు కావాలని అడుగుతూ ఉంటుందండి. ఏ విధంగా అయితే కూర్చుని.
ఆయన్ని చూపించు మమ్మీ.
అవునమ్మా, ఫోన్లో ఎవరున్నారు?
సినిమా మమ్మీ.
చిన్నమా అన్నాడు ఆ ఫోన్లో.
సినిమాని చూపించు మమ్మీ.
చిన్నమా అంటే ఇష్టమా నీకు?
చూపించు మమ్మీ.
ఫోన్లో చూపించాలా? చూపిద్దాంలే. టీవీ చూస్తా ఉండే, అవి కోడిగుడ్లు ఎండు చేపలు ఉన్నాయి, ఫ్రై చేసి వస్తానే. ఇదేనండి షైనీ అయితే ఇలా కూర్చుని ఉంటుంది. ఇప్పుడైతే నేను వెళ్ళి
ముద్దెత్తాను మమ్మీ.
పనులు చేసుకుంటా, మధ్య మధ్యలో అయితే షైనీ దగ్గరికి వచ్చి ఏం చేస్తుందని చూస్తూ ఉంటాను. ఎవరికి ముద్దు పెడతా?
నీకు మమ్మీ.
నాకమ్మా. హ్యాండ్ కిస్ ఇస్తావా? ఇదిగో కిస్ ఇవ్వు అమ్మా.
చేపలు వండ్రా మమ్మీ.
చేపలు ఉండి వస్తానే. సరే ఉండి ఇప్పుడే వస్తానే.
చాక్లెట్ మమ్మీ.
పాటలు పెట్టినా? రిమోట్ ఏది? గుడ్లు ఇగోండి, చేపలు, ఎండు చేపలు శుభ్రంగా వేడి నీళ్ళు వేసి కడిగేసుకున్నాను. ఇగోండి ఉడకబెట్టేసి చక్కగా ఒలిసేసాను. ఇదిగోండి బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే పోసాను. ఇందులో ఎగ్స్ తర్వాత చేపలు వేపుతానండి. ఇంకో పసుపు చూసారా, పట్టించుకున్న పసుపు అండి, పసుపు కొమ్మల నుంచి చాలా బాగుంది. పట్టించుకుంటే మనం కొన్నదానికి పట్టించుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. నేనైతే పసుపు కొమ్మలు చక్కగా కొనుక్కుని ఎండబెట్టి ఉల్లిగడ్డ తీసుకెళ్ళి పసుపు అయితే పట్టించాము. చూడండి ఎంత పసుపు వస్తుందో.
పసుపు కలర్ భలే ఉందో, చాలా బాగుంది. ఇలాగైతే చక్కగా వేయించుతానండి, ఎర్రగా వచ్చేదాకా ఏం చేసి తీసి పక్కన పెట్టి ఎండు చేపలు కూడా వేపుతానండి. వేపి కొంచెం ఉప్పు కారం అయితే చల్లుతాను. వంకాయ కూర వేసుకుని తింటారు పిల్లలు. అయితే ఏగినాయి అండి, తీస్తున్నాను. ఎగ్స్ తీసేస్తాను, ఇది ఎండు చేపలు వేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత కారం వేస్తానండి, ఉప్పు కారం. షైనీ వచ్చేస్తున్నావా? ఇగో షైనీ అయితే వాళ్ళ అన్నయ్యతో పాటు వచ్చేస్తుందండి. నేనైతే కోడిగుడ్లు ఇవన్నీ వేపుతా ఉన్నాను. షైనీ అయితే వచ్చేసింది ఇక్కడికి. షైనీ తల్లి వాసన వస్తున్నాయి ఎండు చేపలు వేపుతుంటేనే. అరే క్యారెట్లు ఇస్తున్నావు అక్కయ్యకి, కడుగు శుభ్రంగా కడిగి ఇవ్వు. కడుగు. వెళ్ళి అన్నీ దగ్గర కూర్చొని తింటా ఉండు. ఈలోపు ఈ రెడీ చేసి అన్నం పెడతానే. ఇక లక్కీ మిక్కీ కూడా వచ్చేసినాయి, లక్కీ మిక్కీ కూడా వచ్చేసినాయి.
ఇద్దా క్యారెట్ ఇద్దా, ఇద్దా ఇద్దా పట్టు. అబ్బా
ఈ ఎండు చేపలు వాసన వస్తున్నట్టున్నాయి, వాసన వస్తుందని చెప్తుంది.
దా దా అబ్బా
వెళ్ళిపో అన్ని దగ్గరికి వెళ్ళి లోనికి వెళ్ళిపోండి,
ఏ కాదు.
కాలుతుంది.
ఏంటి ఏంటి అన్ని ఏంటి అన్ని ఆడుకుంటాను మమ్మీ.
ఆడుకోమ్మా, కాసేపు ఆడుకో, తమ్ముడితోటి అన్నితోటి ఆడుకో. తమ్ముడు కూడా ఉన్నాడు చూడాలి లోపల. ఏ మీ ఇద్దరేంటమ్మా కూర్చున్నారు చక్కగా? ఏంట్రా కడిగావా? కడిగావా? కడిగిచ్చా. ఇదిగోండి, అయితే చక్కగా ఎర్రగా ఎగినాయి. ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు వేయనండి, ఎందుకంటే ఈ ఉప్పు చేపలు అంట, అందులో ఉప్పుగా ఉంటాయి కాబట్టి ఉప్పు అయితే వేయను. నేనైతే ఇప్పుడు కొంచెం కారం చల్లుతానండి ఇందులో. కారం వేసే ముందు అయితే కొంచెం కరివేపాకు వేస్తాను.
ఈ చేపలు మనం చక్కగా బాక్సులు వేసి పెట్టుకుంటే 4-5 రోజులైనా అట్లాగే ఉంటాయండి. ఇలా ఫ్రై చేసేసుకున్న చేపలు ఒక పప్పుచారు కాసుకున్నా, చింతపండు చారు కాసుకున్నా, లేదా ఏదన్నా కూరలోకి మనకి ఏదన్నా నంజుకోవడానికి కావాలనుకుంటే గబక్కన తినొచ్చండి తీసుకొని. ఇప్పుడైతే 2 రోజులు 2-3 రోజులు అయినా ఉంటాయి ఇప్పుడు ఈ చేప ముక్కలు. మాకైతే ఇప్పుడు అయిపోతాయిలేండి, పిల్లలు తినేస్తారు. ఇంతేనండి, పొయ్యి ఆపేస్తున్నాను. కాసేపు ఆరుతుంది. ఇప్పుడు ఆరిన తర్వాత పిల్లలకైతే అన్నం పెడతాను, తింటారు. తర్వాత గుడ్లు అయితే ఇస్తారు కదా, గుడ్లు ఇవ్వండి ఎంత చక్కగా ఉన్నాయో. పాలు అయితే ఇప్పుడు తోడేసుకుంటున్నానండి. కుండలో అయితే తోడేస్తాను నేను. ఇందులో తోడేసిన తర్వాత అప్పుడు పొద్దున్నే కొంచెం పెరుగు తీసేసి కొంచెం అయితే మజ్జిగ చేసుకుంటాం మేము. ఇప్పుడైతే పాలు ఇందులో పోసి తోడేస్తాను. సరే ఇగోండి, పచ్చిమిరపకాయలు తెచ్చాడు మా అబ్బాయి, తెమ్మని చెప్పాను. ఇవి అయితే ఊరమిరగాయలకి వేసుకోవటానికండి. మన సగ్బి వడియాలు పెట్టాను, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఇవైతే ఊరమిరగాయలు అయితే వేసుకోవటానికి అయితే పెరుగులో ఊరేయటానికి అయితే తెప్పించాను. ఇవి కూడా నానబెట్టుకోవాలి, ఇప్పుడు పెరుగులో వేసుకోవాలి. అట్లా కూడా తోడేసుకోవడానికి అయితే పాలు ఇందులో పోస్తున్నాను. కొన్ని పాలు ఉంచుతాను ఇప్పుడు పిల్లలు తాగుతాకి. ఇంకండి కొంచెం ఆరిన తర్వాత ఈ పెరుగు అయితే ఇందులో తోడేస్తాను. ఇదిగో పెరుగు అయితే ఇందా మజ్జిగ తీసేటప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టాను. ఇవైతే తోడేసుకుంటే తెల్లారేటికి చక్కగా తోడుకుపోయి ఉంటుంది. అప్పుడు వెన్న అది పైన మీగడ వచ్చింది కదండి, అది తీసి పక్కన పెట్టేసి కావాలంటే పెరుగు వేసి తింటారు, లేదంటే మజ్జిగ గిలకొట్టేసి పిల్లలకైతే ఇస్తానండి. పాలు అయితే ఆరిపోవాలండి, గోరెచ్చగా ఉన్నప్పుడైతే మనం వేసుకోవాలి. మరీ ఆరిపోయి బాగా చల్లగా అయిపోతే తోడుకోదు పెరుగు, గోరెచ్చగా ఉండాలా, అప్పుడు వేసుకుంటాం. పెరుగులో తోడు వేసుకుని ఇదిగోండి ఈ విధంగా తిప్పేసి చక్కగా రేపు పొద్దుడికి బాగా తోడుకుపోయి ఉంటుందండి పెరుగు. అంతేనండి. నేను ఈ విధంగా అయితే మా అత్తగారి దగ్గర నేర్చుకుని పాలు తోడేయటం నేర్చుకున్నాను, పెరుగు చేయటం నేర్చుకున్నాను, ఇవన్నీ తీసుకోవడానికి. కోడిగుడ్లు అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మేము పిల్లలందరికీ పెడతాను, చక్కగా తింటారు. తర్వాత మీరు పెరుగు ఎలా చేసి పెరుగు ఎలా తోడేసుకున్నాను, తర్వాత వెన్న ఎలా తీసుకున్నాను కూడా మీకు చూపించారు కదా, తప్పకుండా చూడండి. ఇదేనండి వీడియో. ఇప్పుడైతే పిల్లలకి అన్నం పెడతారు, తినేస్తారు. మరి ఇదేనండి ఈ రోజు అయితే వీడియో. షైంతా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఇంకేంటి సబ్స్క్రైబ్ చేయాలి.
లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.